నమస్కారం. మను కథలకు స్వాగతం. ఈరోజు మనం ఆంధ్రప్రభ ఆదివారం అనుబంధంలో పడిన చెల్లుబాటు అనే ఒక చక్కటి కథను విందామండి. ఎం. అరుణ గారు రచించారు. ఇక కథలోకి వెళ్ళిపోతున్నానండి. గొడుగు తెచ్చుకుని ఉండాల్సింది అంటూ 8 ఏళ్ల సుజీని తీసుకొని పరుగు పరుగు నాకు చెట్టు కిందకి వెళ్ళి నుంచున్నాడు సారథి. బాబు డబ్బులు మా యమ్మ తెమ్మన్నది అంటూ ఓ 10 ఏళ్ల కుర్రోడు వర్షం వలన తల తడవకుండా చెయ్యడ్డం పెట్టుకుని సారథి దగ్గరకు హడావుడిగా వచ్చాడు. సారథి తలూపి పాకెట్లోండి పర్సు తీయబోతూ ఉలిక్కిపడు, అరే వేరే షర్ట్ వేసుకొచ్చాను, పర్సు ఇంట్లో ఉండిపోయింది అనుకున్నాడు. పాంటు జేబు తడిమి కొన్ని నాణాలు తీసి చూసుకున్నాడు. బిల్లుకు సరిపడా ఉన్నాయి, హమ్మయ్య అనుకుంటూ అవి ఆ కుర్రాడి చేతిలో పోశాడు. వెళ్ళిన కుర్రాడు గోడకు కొట్టిన బంతిలాగా తిరిగొచ్చాడు. మా అమ్మ ఈ తీసుకోవద్దంది అని ఆ కాయిన్స్ సారథి చేతిలో పోశాడు. పాపను అక్కడే ఉండమని దోశలు పోస్తున్న దేవమ్మ దగ్గరికి వెళ్ళి, ఏమ్మా డబ్బు తీసుకోనన్నావట అన్నాడు సారథి. దేవమ్మ మొహం మార్చుకుంటూ, ఈ 10 నాణాలు వద్దు సార్, ఎవరు తీసుకోరు అంది. అదేం లేదమ్మా, అదంతా ఒట్టి అపోహ మాత్రమే, ఇవి చక్కగా చెల్లుబాటు అవుతాయి, తీసుకోవచ్చు అన్నాడు సారథి. వద్దు బాబు, పర్సు లేకపోతే దాంట్లో కట్టండి అంటూ ఫోన్పే స్కాన్ చేసి అట్ట చూపించింది. పర్సు తేలేదని చెప్పాను కదమ్మా, ఫోన్ కూడా అందులోనే ఉంది అన్నాడు సారథి అసహనంగా. దేవమ్మ హడావుడిగా లేచి లోనికి వెళ్ళి ఒక ప్లాస్టిక్ కవర్ తెచ్చి దాన్ని మూతి విప్పి చూపించింది. అన్ని 10 రూపాయల నాణాలు, ఒక 50 నాణాల వరకు ఉన్నాయి. ఏం చేసుకోను బాబు ఇవి, ఇట్టాగే పెట్టుకొని ఉన్నాను. ఆ మధ్య మా ఇంటాయనకు జబ్బు చేస్తే ఆసుపత్రి పోను, ఆటో ఎక్కాం. ఆ ఎన్న తీసుకోలేదు, మందులంగడిలో కూడా తీసుకోము పో అన్నారు. లోపల నుండి ఆమె భర్త కాబోలు వచ్చాడు. విషయం తెలుసుకుని నోట్లు ఇవ్వండి బాబు అన్నాడు సారథితో. సారథికి ఏమీ పాలుపోక సుజ్జిని పిలిచి దోశల ప్యాకెట్టు దేవమ్మకిచ్చేసి వెళ్ళిపోయాడు. కాస్త నడుస్తూ ఉండండి, తినగానే పడుకోకండి అంటూ పేషెంట్కి మందులు రాస్తున్న సారథి బయట ఏదో గొడవ వినబడ్డంతో తన రూమ్ నుండి బయటకు వచ్చాడు. దేవమ్మ ఆమె భర్త తమ 10 ఏళ్ల కొడుకుతో వచ్చారు. ఆ కుర్రాడికి ఫిట్స్ వచ్చినట్లున్నాయి. అంత డబ్బు లేదు, గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్లే సమయం లేదు దేవమ్మ ఏడుస్తూ అంటోంది రిసెప్షన్లో. సారథిని చూసి దేవమ్మ ఒక్కసారి ఆశ్చర్యపోయి బోరుని ఏడుస్తూ గబుక్కున కాళ్ల మీద పడబోయింది. సారథి ఆమెను వారించి సిస్టర్తో ఆ అబ్బాయిని తీసుకురమ్మని పరీక్ష చేసి అడ్మిట్ చేయమని చెప్పాడు. రిసెప్షన్లో అమ్మాయిని పిలిచి ఏదో చెప్పాడు. తను సరేనంటూ తలాడించి దేవమ్మతో, మీ దగ్గర 10 రూపాయల నాణాలు ఉన్నాయట, సార్ అవి తీసుకుంటా అని అన్నారు, తీసుకురండి, నామినల్గా ఒక 150 రూపాయలు కట్టండి, మిగతా అంతా సార్ చూసుకుంటారు అంది.
రౌండ్స్కి వెళ్ళడానికి తన రూమ్ నుంచి బయటకు వచ్చిన సారథి వైపు కృతజ్ఞత నిండిన కళ్లతో చూస్తూ, ఈ నాణాలు చెల్లుతాయి అనుకోలేదు స్వామి, నన్ను క్షమించండి అంటూ నమస్కరించింది దేవమ్మ. కథ సమాప్తం. భలే ఉందండి కథ. చిన్న కథ అయినా మనకి అన్నీ తెలిసేటట్టు చక్కగా చెప్పారు అరుణ గారు. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. మీ మను.